కులజులునగు పరిజనముల పెనుపు పతికి హితము. ఒక్కొక్క కుటుంబ నేపథ్యం ఉంటుంది. ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో నిజాయితీ పరులు, గొప్ప సేవ చేసిన వాళ్ళు, అటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి మంచి కుటుంబాలలోంచి వచ్చినటువంటి వాళ్ళని నీ దగ్గర పెట్టుకో. పెట్టుకోవడం వల్ల నువ్వు వృద్ధిలోకి వస్తావు అని ధర్మరాజా ఇప్పటిదాకా నీ దగ్గర పెట్టుకోవలసినటువంటి వాళ్ళ గురించి చెప్పా. ఇప్పుడు అసలు నీ రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఇది స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక పేద విచక్షణ లేకుండా ప్రతి వ్యక్తి కూడా పాటించవలసినటువంటి ధర్మములు, తెలుసుకోవలసిన ధర్మములు ఏ ఉంటాయో అవి చెప్తాను. ఇవి ప్రజలందరూ పాటించేటట్టుగా చూసుకో. అంటే ప్రజలకి దీని గురించి బాగా ప్రచారం జరిగేటట్టు, దీని మీద నమ్మకం కలిగేటట్టు, వాళ్ళు అలా అనుష్ఠానం చేసేటట్టుగా నువ్వు బాగా శ్రద్ధ తీసుకో. ఏం చెయ్యాలి అంటే కోపంబులేమి, సత్యాలాపము, నిజదార పర విలాసము, శుచితా గోపన అద్రోహంబు, అవనీపాలక సర్వవర్ణ నియత గుణంబుల్. అందరూ పాటించవలసినటువంటి నియమములు. అందులో ఏది మొదటిది? కోపంబులేమి. కోపం లేకుండా ఉండడం అనేటటువంటిది చాలా ప్రధానమైనటువంటి విషయం సుమా. ఎందుకనంటే కొంతమంది తమకి తాముగా సంతోషించడానికి కారణాల్లో ఒకటి ఏమిటంటే, నాకు చాలా కోపం ఎక్కువ అండి, అందుకే నా దగ్గరికి ఒక పట్టణం రారు ఎవరు అంటాడు. కానీ అది సంతోషపడడానికి కారణం అవదు. ఎందుచేత అంటే కోపము అత్యంత ప్రమాదకరమైన విషయం. కోపం మనని పట్టుకుంటుంది, కోపాన్ని మనం పట్టుకోం. కానీ ఆ కోపం ఏం చేస్తుందంటే మనిషిని రాక్షసుడి కింద మారుస్తుంది. రామాయణంలో హనుమ అంటారు సుందరకాండలో, క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూనధిక్షిపేత్. అది యథోరగస్త్వజం జీర్ణాం సవై పురుషముచ్యతే. ఆ కోపమున్నదే అది పైకి తన్నుకొచ్చేసింది అనుకోండి, మనిషి రాక్షసుడైపోతాడు. నేను ఈ పని చెయ్యొచ్చా చేయకూడదా విచక్షణ ఉండదు. ఆ కోపం అనేటటువంటిది అంత ప్రమాదకరమైంది. అన్నిటికన్నా ఏమిటంటే మొట్టమొదట నోటి మీద అదుపు పోతుంది. ఏం మాట మాట్లాడుతున్నాడో తెలియదు, అటువంటి మాటలు మాట్లాడేస్తాడు. పైగా కోపము వలన ప్రయోజనం ఉండదు. అయితే కోపం వలన వచ్చేటటువంటి ఇబ్బంది ఏంటంటే కోపం వచ్చినప్పుడు ఇవన్నీ గుర్తుండవు.
కాబట్టి కోపాన్ని విడిచిపెట్టడానికి ఎప్పుడూ రెండు విషయములను ఆలోచన చేస్తుండు. ఏమిటి ఆలోచిస్తూ ఉండాలి అంటే, ధన్యాస్తే పురుషశ్రేష్ఠా ఏ బుద్ధ్యా కోపముద్ధితం నిరుందంతి మహాత్మానో దీప్తమగ్ని వివాంభస. అగ్ని పైకి లేచినప్పుడు నీళ్లు పోసి ఆర్పినట్టుగా ఎవడు కోపం పైకి లేస్తున్నప్పుడు గమనించి ఆర్పుతాడో వాడు ధన్యాస్తే పురుషశ్రేష్ఠ, వాడు ధన్యుడు. ఏది పరిశీలనం చెయ్యాలి అంటే, కోపము తెచ్చుకునే ముందు నాకు అర్హత ఉన్నదా అన్నదాన్ని ఆలోచన చెయ్యి. ఏదైనా ఒకటి చేయడానికి అర్హత ఉంటుంది కదా. లోకంలో 10వ క్లాసులో కూర్చోవాలంటే 9వ క్లాస్ పాస్ అవ్వాలా? అలాగే కోపం తెచ్చుకోవడానికి కూడా ఓ అర్హత ఉండాలా? ఏ అర్హత ఉండాలి కోపం తెచ్చుకోవడానికి అంటే, కోపం ఎందుకు తెచ్చుకోవాలి? అవతల వాడు తప్పు చేశాడు కాబట్టి. నువ్వెప్పుడూ చేయలేదా? నువ్వెప్పుడూ తప్పు చేయని వాడివైతే వాడు తప్పు చేశాడు కాబట్టి కోపం తెచ్చుకో. ఈ విషయంలో తప్పు నేను చేయలేదండి. అసలు ఏ విషయంలోనూ చేయలేదా? ఎందుకు చేయలేదండి? ఎప్పుడో అప్పుడు ఏదో ఒకటి చేసి ఉంటాను. అయితే కోపం తెచ్చుకోకు. Polluted hands cannot touch the pure fountain of justice. నీ చేతులే మకిలమైపోతే నువ్వు పవిత్రమైన న్యాయం అన్న సరోవరాన్ని ఎలా ముట్టుకుంటావు? నువ్వు ఇంతకుముందు దోషం చేసిన వాడివే, ఇప్పుడు ఎవడో దోషం చేశాడని వాడి మీద కోప్పడ్డానికి నీకున్న అధికారం ఏమిటి? కాబట్టి నేను దోషం చేసిన వాడినే కాబట్టి నేను కోప్పడ్ను, నాకు ఆ అధికారం లేదు. కాబట్టి కోప్పడకుండా ఉండడానికి అదొక సాధన. రెండు, కోపము చేత చేసినటువంటి పని శాశ్వతమైన పరిష్కారము కాదు. కాబట్టి కోపము చేత సాధించేటటువంటిది తాత్కాలికము, ప్రేమ చేత సాధించినది శాశ్వతము. కాబట్టి నేను ప్రేమ చేత సాధిస్తాను. ఆయన నా మీద కోపం పెట్టుకున్నాడేమో, నాకు ఆయన మీద కోపం వద్దు, నేను ఆయన మారుగాక అని ప్రేమతో ఉంటాను. నేను పరుషవాక్కు మాట్లాడను అని తాను నిలబడగలిగితే కోపమును నియంత్రించుకుంటున్నాడని గుర్తు. లేకపోతే కోపమే నేరములకు కారణము, కోపమే కుట్రలకు కారణము, కోపమే పతనమునకు కారణము, కోపమే మనిషి అప్రతిష్టకు కారణము. ఆ కోపము వలన ఎన్ని ప్రమాదములు వస్తాయో నువ్వు దేశములో ధర్మ ప్రచారము ద్వారా జరుపుతూ ఉండాలి. అందువల్ల దేశము ప్రభుత్వము పరిపుష్టమవుతాయి, ప్రజలకు దేశమునకు కీర్తి కలుగుతుంది. కాబట్టి కోపంబులేమి, కోపము లేకుండా ఉండడం ఎంత అవసరమో ప్రజలకి బాగా తెలియచెప్పాలి సుమా. కోపమున్న వాళ్ళ విషయంలో తప్పు చేస్తూ ఉంటారు. పిల్లలకి కోపం ఎక్కువ అనుకోండి, ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చారనుకోండి, వీడికి కోపం ఎక్కువండి, కోపడకూడదని కొంచెం చెప్దురు అంటారు. వాడు అవమానపడతాడు. అవమానపడి వాడి కోపం పెరగడానికి కారణం అవుతుంది. కాదు, కోపం ఎంత ప్రమాదకరమో వాడికి నువ్వు చెప్పగలగాలి, కూర్చోపెట్టి చెప్పాలి. చూసావా నాన్న ఎంత ఇబ్బంది వస్తుందో, కోపం మంచిది కాదు నాన్న అని ప్రశాంతంగా ప్రేమతో కోపాన్ని గెలవాలి. కాబట్టి కోపంబులేమి సత్యాలాపము, మనిషి ప్రయత్నపూర్వకంగా సత్యమును మాత్రమే పలికే ప్రయత్నం చెయ్యాలి. శ్రీరామాయణం సుందరకాండలో కొన్ని కోట్ల వానరములు ఎక్కడో సముద్రపు ఒడ్డున కూర్చున్నాయి. సీతమ్మ జాడ కనిపెట్టడానికి స్వామి హనుమ ఒక్కరే 100 యోజనముల సముద్రాన్ని దాటి ఈవల ఒడ్డుకు వచ్చారు. వచ్చి సీతమ్మతో మాట్లాడి ఆమెకి ఎంతో నమ్మకాన్ని చేకూర్చి వనరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః రామనామాంకితం చేదం పశ్య దేవ్యంగులీయకం ప్రత్యయార్థం తవానీతం తేన దత్తం మహాత్మన సమాస్యుచి భద్రంతే క్షీణ దుఃఖ ఫలాహ్యసి అని ఉంగరాన్ని ఇచ్చారు రాముడిది. ఆవిడ ఎంతో సంతోషం పొందింది. తర్వాత ఆయన అశోకవన భంజనం చేశారు. రాక్షస స్త్రీలందరూ వచ్చి అడిగారు, ఎవరమ్మా నీతో కిచకిచలాడిన ఆ కోతి అశోకవనాన్ని భంజనం చేసిందని. ఆవిడికి తెలీదా వచ్చిన వారు హనుమని? ఆవిడ చెప్పలా. ఆవిడంది, యూయమేనాభిజానాతి యోయం దద్వా కరిష్యతి అహిరేవహ్యహే పాదాన్ విజానాతి న సంశయ అంది. పాము కాళ్ళు ఎక్కడుంటాయో నాకు తెలుస్తుందా? పాము అలా వెళ్ళిపోతుంటే పట్టుకుని పాము నీ కాళ్ళు ఎక్కడుంటాయని పైకెత్తి చూడనా? పాము కాళ్ళు పాముకి తెలుస్తాయి, విమానం కాళ్ళు విమానానికి తెలుస్తాయి. విమానం చక్రాలు పైకెక్కే కనపడవు, కిందకి దిగితే వస్తాయి. అది తన కడుపులో తను పెట్టేసుకుంటుంది కాళ్ళు. మళ్ళీ కిందకి దిగే ముందు కాళ్ళు అంటే చక్రాలు వదులుతుంది, వదిలితే క్షేమంగా దిగుతుంది కదా. విమానం కాళ్ళు అంటే విమానం చక్రాలు ఎక్కడున్నాయో విమానానికి తెలిసినట్టు పాము కాళ్ళు ఎక్కడున్నాయో పాముకి తెలియాలి. మీ ఊళ్ళోకి వచ్చిన శత్రువులు ఎవరో మీకు తెలియాలి, నాకు తెలియదండి. తెలియదు సీతమ్మకి హనుమెవరో. మరి సీతమ్మ అబద్ధం వాళ్ళ అంటే నేను సత్యమే చెప్పాలండి, ఆయన హనుమ వానరుడు నా కోసమే వచ్చాడు, ఇదిగో ఈ ఉంగరం తెచ్చాడు అంటే పట్టుకోండి అంటారు. తన కోసం వచ్చిన వాణ్ణి, తన కోసం కష్టపడిన వాణ్ణి, రామదూత అయినటువంటి వాణ్ణి నిజం చెప్పి చంపించేయడం కన్నా అబద్ధం చెప్పి కాపాడడం గొప్ప. ఒక ప్రాణిని కాపాడడానికి ఒక చిన్న అబద్ధం చెప్పినా అది అసత్యము కాదు సుమా. ఎందుకంటే ఒక్కొక్కసారి ధర్మం మారిపోతుంది, ప్రత్యక్షంగా కళ్ళ ముందే మారిపోతుంది. అగ్ని వెలుగుతోంది, అక్కడ అగ్గిపుల్ల వెలిగించారు ఎవరో, నేను ఇన్ని నీళ్లు పట్టుకొచ్చి ఇలా చల్లాను చెంచాతో, ఏమవుతుంది? మంట ఆరిపోతుందా? నీటి వలన నిప్పు ఆరినది సత్యమేనా? సత్యము. అంతే, నీటి ధర్మము నిప్పు నార్పుట. పెద్ద అడివి అంటుకుంది, ఈ చెంచాడు నీళ్లే పట్టుకెళ్ళి చల్లాను, ఈ నీళ్లు కాలిపోయి. అదేమిటి ఇక్కడ ఆర్పింది అక్కడ కాలిపోయింది ఏమిటి? నీరు నిప్పును ఆర్పలేదేమి అని అడిగితే ఇంత చిన్న నీరు అంత మంటను ఆర్పదు, అది కూడా కాలిపోతుంది. అలాగే చిన్న అబద్ధము పెద్ద ధర్మమును నిలబెట్టవలసి వచ్చినప్పుడు ఆడితే అది అబద్ధము కిందకి రాదు, ధర్మమే అవుతుంది. కాబట్టి సత్యాసత్యముల యొక్క వివక్ష తెలియకుండా ఎప్పుడు పడితే అప్పుడు సత్యమే మాట్లాడతానని కొంపలు ముంచేయకూడదు. కాబట్టి ఏది అసత్యమో ఏది సత్యమో తెలిసి ఉండాలి. తెలిసి ఉండాలంటే ధర్మము గురించి అవగాహన కలగాలి. ధర్మము గురించి అవగాహన కలగాలంటే ధర్మ ప్రచారము జరగాలి దేశంలో.
కాబట్టి ధర్మ ప్రచారము జరగడానికి పెద్దపీట వేయి ధర్మరాజా. అయితే నీ పేరు ఒకటి ధర్మరాజు అయితే సరిపోదు సుమా, ప్రజలు కూడా ధర్మాత్ములు కావాలి. కాబట్టి ఆ సత్యమును పలకడం ప్రజలకు అలవాటు కావాలి. సత్యాలాపము నిజదారపర విలాసము, ఈ మాట చాలా ఒకటికి 10 మాటలు వాడతాడు భీష్ముడు. నీ భార్య యందు మాత్రమే నువ్వు అనురక్తుడవు కావాలి. ఏ వ్యక్తి కూడా తనకు తానుగా ఉండిపోయి పూర్ణుడు కాలేడు. ఓ పుట్టినవాడు మగవాడు కానివ్వండి, ఆడపిల్ల కానివ్వండి, వాళ్ళు అలాగే ఉండిపోతే పూర్ణత్వము సిద్ధించదు. కష్టం, సుఖం, జీవితంలో శాంతి, భద్రత, ఆనందము అన్నీ ఎందులో ఇమిడి ఉంటాయంటే ఒక స్త్రీ ఒక పురుషుడితో వివాహమన్న బంధంలో కూడడంతో ఉంటుంది. అది శాశ్వతమై ఉన్నతగతులను కల్పిస్తుంది. వాళ్ళిద్దరి మధ్య కామము ధర్మము చేత ముడిపడిపోయిన కారణం చేత ఉత్తమమైన సంతానము ప్రభవిస్తుంది. ఆ సంతానము వలన వృద్ధాప్యమునందు శాంతి కలుగుతుంది. కాబట్టి నిజదారపర విలాసము, శుచిగోపన. శుచిగోపన అంటే రహస్యాన్ని దాచిపెట్టగలిగినటువంటి ప్రజ్ఞ. నమ్మి చెప్పుకుంటారు కొంతమంది. ఆ నమ్మి చెప్పినప్పుడు ఇది బయటికి వెళ్ళిపోతే ఈ రహస్యం, దీని వలన చాలా ప్రమాదం ఏర్పడుతుంది అన్నప్పుడు ఇది దాచడం వల్ల అవతల వాళ్లకు వచ్చిన నష్టమేమీ లేదు. కాబట్టి ఇది నేను దాచడం మంచిది అనిపించినప్పుడు కేవలం నోటి జారుడుతనంగా చెప్పకుండా ఉండలేక చెప్పడం కోసం అందరితో చెప్పకూడదు. ఇది శుచితా గోపనము, ఇది ఉండాలి. అద్రోహంబు, ఎవరిని ఎలా పడగొట్టేద్దాం, ఎవరిని ఎలా నాశనం చేసేద్దాం, వీడు నాకన్నా వృద్ధిలోకి వచ్చాడే, ఏ కుట్ర చేద్దాం, ఏం మాటలు మాట్లాడదాం, వాడిని ఎలా సర్వనాశనం చేసేద్దాం, ఇటువంటి దిక్కుమాలిన ఆలోచనలు చెయ్యకు. ఎప్పుడూ కూడా రుజుత్వంతో, ఈశ్వరుడికి జవాబుదారీతనంతో చక్కగా జీవితంలో వృద్ధిలోకి రావడానికి ప్రయత్నించు తప్ప ద్రోహబుద్ధితో ఒకడిని నాశనం చేసే ఆలోచన చెయ్యవద్దు. చూస్తున్నవాడు ఒకడు ఉన్నాడని గుర్తుపెట్టుకో. కోట్ల జన్మలు కట్టి కుడిపిన నాడు బాధపడతావు. కాబట్టి వద్దు, అటువంటి ద్రోహ చింతన చెయ్యవద్దు, రుజుగుణంతో ఉండు. కాబట్టి అవనీపాలక సర్వవర్ణ నియత గుణంబుల్, ఇవి అందరి యందు ఉండాలి. ఇవి ఉండాలి అంటే ఒక్కొక్క గుణం గురించి ప్రజలలో బాగా అర్థమయ్యేటట్టుగా ప్రచారం జరగాలి. అందుకే పూర్వం ఈ దేశానికి ఉన్న ఆచారం ఏమిటంటే నదీ తీరముల యందు, యాగశాలల యందు, దేవాలయముల యందు, ముఖమంటపముల యందు, సభాస్థానముల యందు రామాయణ భారత భాగవతాది గ్రంథములలో ఆధారం చేసుకుని నీతి మాట్లాడేవారు. మనిషిలో ఒక మార్పు వస్తుంది, క్రమక్రమంగా మారుతాడు. ఆ మారిన వ్యక్తి ఎవరున్నాడో అతను సమాజమునకు గొప్ప ఆస్తి.
అంతకన్నా ఇంకేం కావాలి? ఆయన గత జీవితం నీకెందుకు? ఆయన ఇప్పుడు ఎంత మారాడు అది చాలు. ఈశ్వరుడు పరమ సంతోషం పొందుతాడు. ఎప్పుడూ ఒకలా ఉన్నవాడి కన్నా మారిన వాడిని చూసి భగవంతుడు కూడా ఆనందపడతాడు. ధర్మరాజు గారు అడిగినటువంటి ప్రశ్నకి జవాబుగా భీష్ముడు రాజధర్మాల్ని ఉటంకిస్తున్నాడు. అంపశయ్య మీద పడుకుని మాట్లాడుతూ, ధర్మం అనేటటువంటిది ఆశ్రమం మీద ప్రధానంగా ఆధారపడుతుంది. ఎందుచేత అంటే బ్రహ్మచారిది ఒక ధర్మం, గృహస్థుది ఒక ధర్మం, వానప్రస్థుది ఒక ధర్మం, సన్యాసిది ఒక ధర్మం. ఈ నాలుగు ఆశ్రమములు అంటారు. ఈ నాలుగు ఆశ్రమములలో సర్వోత్కృష్టమైనటువంటి ఆశ్రమం గృహస్థాశ్రమం. ఈ గృహస్థాశ్రమానికి కొన్ని ధర్మాలు ఉంటాయి. ఒక ఆశ్రమానికి ఉన్న ధర్మం ఇంకొక ఆశ్రమానికి ఉండదు. ధర్మం నిరంతరం మారుతూ ఉంటుంది. అన్ని వేళలా ధర్మం ఒక్కలా ఉండదు. ఆశ్రమాన్ని బట్టి మారిపోతుంది, దేశాన్ని బట్టి మారిపోతుంది, కాలాన్ని బట్టి మారిపోతుంది. ఎప్పుడు ఎలా మారుతుందో దాన్ని అలా పట్టుకుంటేనే ధర్మాత్ముడవుతాడు. ఒక కాలమునందున్నటువంటి ధర్మం ఇంకొక కాలంలో ఉండదు. ప్రాతకాలం ఉందనుకోండి, సూర్యోదయానికి ముందర నిద్ర లేవడం ధర్మం. అర్ధరాత్రి వేళ ఉందనుకోండి, లేచి ఉండకూడదు, నిద్రపోవాలి, అది ధర్మం. ప్రదోషవేళ ఉందనుకోండి, భగవదారాధనతో గడపడం ధర్మం. మాధ్యాహ్నిక సమయం ఉందనుకోండి, ధార్మికంగా డబ్బు సముపార్జించడం ధర్మం. కాలాన్ని బట్టి ధర్మం మారిపోతూ ఉంటుంది. అలాగే ఆశ్రమాన్ని బట్టి ధర్మం మారిపోతుంది. బ్రహ్మచారి ఉన్నాడనుకోండి, బ్రహ్మచారి ఏది దానం పుచ్చుకోకూడదు, బ్రహ్మచారి దేన్ని దాచుకోకూడదు. దానం పుచ్చుకోవడం అంటే ఏదో తనకి అవసరమైనటువంటిది ఏది ఉంటుందో అటువంటిది మాత్రమే పుచ్చుకుంటాడు. ఏదో దర్భాసనం పుచ్చుకోవచ్చు, కట్టుకోవడానికి ఓ ముంజి పుచ్చుకోవచ్చు, ఓ వస్త్రం తీసుకోవచ్చు. అంతేకాని నిలవ పెట్టుకోవడానికి ధనం, భూములు, వాహనములు ఇలాంటివి పుచ్చుకోవడానికి వీల్లేదు. బ్రహ్మచారికి ఉండే నియమాలు బ్రహ్మచారికి ఉంటాయి. బ్రహ్మచారి తాంబూలం వేసుకోకూడదు. బ్రహ్మచారి గురుపత్ని పెట్టినటువంటి అన్నం తినాలి. ఎప్పుడూ గురువుగారి దగ్గర కూర్చుని జ్ఞానాభ్యాసం చెయ్యడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎందుకంటే బ్రహ్మచర్యంలో బాగా చదువుకుని నేర్చుకున్నది ఏది ఉంటుందో అది, బ్రహ్మచర్యాశ్రమంలో ఉండగా శరీరానికి ఏ బలం బాగా సమకూరిందో అదే జీవితంలో మిగిలినటువంటి కాలంలో ఉపయోగపడుతుంది. బ్రహ్మచారిగా ఉన్నప్పుడు బాగా వ్యాయామం చేసి దేహదారుఢ్యాన్ని సంపాదించాడు అనుకోండి, తరువాతి కాలంలో రోగనిరోధక శక్తి పెరిగి చటుక్కున వ్యాధిగ్రస్తుడు కాకుండా కాపాడుతుంది.
అందుకే బ్రహ్మచారికి ఉపవాసం చెప్పరు. ఏకాదశి ఉపవాసం చెయ్యండి అన్న నియమం బ్రహ్మచారికి ఉండదు. అదే గృహస్థాశ్రమంలో ఉన్నవాడు అనుకోండి, దానం పట్టవచ్చు, డబ్బు సంపాదించి నిలవ చేసుకోవచ్చు, భార్యతో కలిసి సంతోషంగా కాలం గడపచ్చు, సంతానాన్ని పొందవచ్చు. ఇవన్నీ గృహస్థుకు ఉండేటటువంటి ధర్మాలు. సన్యాసి ఉన్నాడనుకోండి, అసలు అగ్నితో సంపర్కం కూడా విడిచిపెడతాడు. ఒక ఆశ్రమంలో ఉన్న ధర్మం ఇంకొక ఆశ్రమంలో ఉండదు. కానీ అసలు ఆశ్రమంలోకి ఎందుకు ప్రవేశిస్తారు అంటే, ధర్మపాలనకు ఏది ప్రతిబంధకమవుతుందో, ఏది అడ్డొస్తుందో ఆ అడ్డుని తొలగించడం కోసమని ఆశ్రమ ప్రవేశం చేస్తారు. దాని గురించి సరి అయిన అవగాహన లేదనుకోండి, ఆ ఆశ్రమంలో ప్రవేశించడం వల్ల వచ్చేటటువంటి ప్రయోజనం ఆధ్యాత్మికంగా సిద్ధించదు. భౌతికంగా భోగపరంగా సిద్ధిస్తుందేమో కానీ ఆధ్యాత్మిక ప్రయోజనం సిద్ధించదు. అలా సిద్ధించాలి అంటే గృహస్థాశ్రమంలో ఉన్న వ్యక్తి, గృహస్థాశ్రమం అంటే వివాహం చేసుకుని భార్యని స్వీకరించిన వాడు, ఆయన ఏం చెయ్యాలి అన్న ధర్మం తెలుసుకోవాలి. భీష్ముడు మహానుభావుడు, గొప్ప వేదాంతి, సమస్తము తెలిసిన్నవాడు. అందుకని ఆయన సూక్ష్మంగా తేలికగా గృహస్థు యొక్క ధర్మాలని ఆవిష్కరిస్తున్నాడు. నిజదారైక పరత్వమున్ కరుణయున్ నిక్కంబునున్ దాల్మియున్ సుజనాసంగము దేవపిత్ర తిథి సంశుద్ధార్చనల్ హవ్యభుగ్ భంజనమున్ సకలాశ్రమస్తులను శక్య ప్రక్రియన్ ప్రోపు పంకజగర్భుండు గృహస్థ ధర్మములుగా కల్పించె నుర్వీశ్వరా. సన్యాసికైతే అగ్ని ఆరాధన వదిలిపెట్టేస్తాడు, గృహస్థుకైతే హవ్యభుక్ భజనము ఉంటుంది. హవ్యభుక్ అంటే అగ్నిహోత్రుడు, ఆయనని పూజించడం ప్రధానమై ఉంటుంది. ఈ గృహస్థాశ్రమానికి సంబంధించినటువంటి ప్రధాన నియమంతో ప్రారంభం చేశాడు భీష్ముడు. అందులో నిజదారైక పరత్వమున్, నిజదార అంటే తాను ఎవరిని వివాహం చేసుకున్నాడో ఆమె యందు ఎప్పుడూ కూడా ప్రీతితో ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆమె యందే ఆయన యొక్క మనసు ఎల్లవేళలా నిలబడి ఉండాలి తప్ప ఇంకొకలా ఆ మనసు చెదరడానికి వీలు లేదు. అది గృహస్థాశ్రమము యొక్క ప్రధాన ప్రయోజనము. ఏమిటి, ఎందుకు చెప్తున్నాడు ఈ మాట భీష్ముడు? ఇది ఇతపూర్వం చెప్పాడు, ఇప్పుడు చెప్తున్నాడు. గృహస్థాశ్రమం అనేటటువంటి దానికి ప్రధాన నియమం ఏది అంటే గృహిణీ గృహముచ్యతే. అసలు గృహము అన్నదానికి అర్థం ఏదో ఇటకలతో కట్టిన ఇల్లు కాదు. గృహిణీ గృహముచ్యతే, ఇల్లాలు, ఇంటి ఇల్లాలు ఎవరుంటుందో, పత్ని ఎవరుంటుందో ఆమెయే గృహము.
ఆమె లేనినాడు ఆ ఇంట యజమానికి ఏ విధమైన సంతోషము ఉండదు, ఏ విధమైన సుఖము ఉండదు, ఏ విధమైన భోగాన్ని, ఏ విధమైన ఆనందాన్ని పొందలేడు. అయితే ఆ ధర్మపత్నిని స్వీకరించేటటువంటి ప్రక్రియకు శాస్త్రంలో ఒక పేరుంది. వివాహము, పాణిగ్రహణము ఇలాంటి పేర్లతో పిలుస్తారు. సాధారణంగా అందరం వాడే మాట ఏమిటంటే వివాహము అంటాం. వివాహము అన్న పేరుతో చేసేటటువంటి ప్రక్రియ ఏది ఉన్నదో దాని వలన గృహస్థాశ్రమంలోకి ప్రవేశిస్తున్నాడు. అయితే దానికి వివాహము అన్న పేరు ఎందుకు వచ్చింది అసలు అంటే, సంస్కృతంలో వి అన్న అక్షరం వ్యతిరేకంగానూ పలుకుతుంది, సమర్థిస్తూనూ పలుకుతుంది. చిత్రము అన్నాను అనుకోండి, చాలా చిత్రంగా ఉందండి అన్నాను అనుకోండి, అన్నీ ఎలా ఉంటాయో అలా కాకుండా అది ప్రత్యేకంగా ఉంటే చాలా చిత్రంగా ఉందండి అంటాను. విచిత్రంగా ఉందండి అన్నాను అనుకోండి, మిగిలిన వాటికన్నా భిన్నంగా ఉండడం కాదు, అందులో మళ్ళీ చాలా విశేషమైన రీతిలో చిత్రంగా ఉంది. కాబట్టి విచిత్రం. వివాహం ఏమిటి దానికి అర్థం అంటే, వాహము అంటే పొందుట, వివాహము, వి దేనిని పొందుట, వి అంటే విశిష్టమైన దానిని పొందుట. ఏది విశిష్టమైనది లోకంలో? భగవంతుడు. ఆ భగవంతుణ్ణి పొందడానికి వాహము, ఒక ఆశ్రమాన్ని పొందుతున్నావు, ఒక ఆశ్రమంలోంచి ఇంకొక ఆశ్రమంలోకి వెడుతున్నావు. అప్పటి వరకు బ్రహ్మచారిగా ఉన్నాడు, ఇప్పుడు గృహస్థాశ్రమంలోకి వెడుతున్నాడు. ఎందుకు వెళ్ళడం అంటే పరమేశ్వరుణ్ణి తెలుసుకోవడానికి. పరమేశ్వరుణ్ణి తెలుసుకుంటే పరమేశ్వరుని యందు లీనమైపోతాడు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.